Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మామిడికాయతో మంచి స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎక్కువగా మామిడికాయలు ఉంటాయి కాబట్టి ఈ స్వీట్ రెసిపీ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మ్యాంగోస్ 2 తీసుకున్నానండి. వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు చేసుకునే స్వీట్స్ కాక కొంచెం డిఫరెంట్గా ఇలా మ్యాంగోతో స్వీట్ ప్రిపేర్ చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మిక్సీ జార్ తీసుకొని మ్యాంగో పీసెస్ యాడ్ చేసుకోవాలి. మ్యాంగో జ్యూస్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న మ్యాంగో జ్యూస్ ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. 2 డ్రాప్స్ల ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి, ఆరెంజ్ కలర్. స్టవ్ సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. 5 to 6 minutes cook చేసుకోవాలి. స్వీట్ ప్రిపేర్ చేయడానికి స్టవ్ సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి. చాలా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి. మ్యాంగో జ్యూస్ అనేది ఇలా దగ్గరికి అయిపోతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ప్యాన్లోకి తీసేసుకోవాలి.
పైనుండి డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే బాదం యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని ఒక 3 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. లేదా ఫ్రిడ్జ్లోనైనా 1 అవర్ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకున్నానండి. 1 అవర్ తర్వాత చాక్తో ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. లేదా ఫ్రిడ్జ్లోనైనా 1 అవర్ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు మీకు నచ్చిన షేప్లో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడూ చేసుకునే స్వీట్స్ కాక ఇప్పుడు మ్యాంగోస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలాంటి స్నాక్ స్వీట్ ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్టీ mangsweet అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియోస్ తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.